హాయ్ సబ్స్క్రైబర్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము మా APHB COLONY శ్రీకాకుళంలో మా అన్నయ్య, వదిన, అలాగే వీధిలో ఉన్న పిల్లలందరూ కలిసి మా విఘ్నేశ్వరుని కాలనీ మొత్తం ఊరేగించాము ఆటపాటలతో.
అవునరా, అలాగే ఇలాగ రావడం ఎందుకు గౌతమ్ నీకు?
వినాయక చవితి అంటేనే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సరదాగా ఉండే పూజ ఏదైనా ఉందంటే అది ఒక గణేశుని ఒక పూజనండి. దీనికి ఏజ్ లిమిట్ లేదు. అందరూ ఏ ఏజ్ వాళ్ళైనా సరదాగా చేసుకునే గడిపే పూజ మా గణనాథుని పూజ. అదేవిధంగా మా కాలనీ అందరూ కలిసి మా పీఠం దగ్గర తెచ్చారండి మా విఘ్నేశ్వరుని. ఈ గణనాథుని మీరు చూసి ఆశీర్వాదం తీసుకుంటారని కోరుకుంటున్నాం. హాయ్ సబ్స్క్రైబర్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము మా APHB COLONY శ్రీకాకుళంలో మా అన్నయ్య, వదిన, అలాగే వీధిలో ఉన్న పిల్లలందరూ కలిసి మా విఘ్నేశ్వరుని కాలనీ మొత్తం ఊరేగించాము ఆటపాటలతో. వినాయక చవితి అంటేనే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సరదాగా ఉండే పూజ ఏదైనా ఉందంటే అది ఒక గణేశుని ఒక పూజనండి. దీనికి ఏజ్ లిమిట్ లేదు. అందరూ ఏ ఏజ్ వాళ్ళైనా సరదాగా చేసుకునే గడిపే పూజ మా గణనాథుని పూజ. అదేవిధంగా మా కాలనీ అందరూ కలిసి మా పీఠం దగ్గర తెచ్చారండి మా విఘ్నేశ్వరుని. ఈ గణనాథుని మీరు చూసి ఆశీర్వాదం తీసుకుంటారని కోరుకుంటున్నాం. హాయ్ సబ్స్క్రైబర్స్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము మా APHB COLONY శ్రీకాకుళంలో మా అన్నయ్య, వదిన, అలాగే వీధిలో ఉన్న పిల్లలందరూ కలిసి మా విఘ్నేశ్వరుని కాలనీ మొత్తం ఊరేగించాము ఆటపాటలతో. వినాయక చవితి అంటేనే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు సరదాగా ఉండే పూజ ఏదైనా ఉందంటే అది ఒక గణేశుని ఒక పూజనండి. దీనికి ఏజ్ లిమిట్ లేదు. అందరూ ఏ ఏజ్ వాళ్ళైనా సరదాగా చేసుకునే గడిపే పూజ మా గణనాథుని పూజ.
అదేవిధంగా మా కాలనీ అందరూ కలిసి.